Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. మనం పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరపాలంటే పాన్ కార్డు అనేది ఖచ్చితంగా కావాలి. అయితే చాలా మంది తల్లిదండ్రులు తమ పిల్లల పేరిట ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో పిల్లలకి పాన్ కార్డు కావాలా, అసలు పిల్లలకి పాన్ కార్డు ఇస్తారా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది తెలుసుకుపోయే ముందు మా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. దానివల్ల నేను చెప్పే ప్రతి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ are update అనేది మీకు నోటిఫికేషన్ గా రావడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. 18 ఏళ్లు కన్నా తక్కువ వయసు ఉన్నవారు కూడా పాన్ కార్డు తీసుకోవచ్చు. పిల్లలు కొత్తగా బ్యాంక్ ఖాతా తెరవాలన్నా, లేదా పోస్ట్ ఆఫీస్ ఖాతా తెరవాలన్నా, లేదా తల్లిదండ్రులు వారి పేరిట పెట్టుబడులు ప్రారంభించాలన్నా కొన్నిసార్లు మనకు పాన్ కార్డు అనేది అవసరం అవుతూ ఉంటుంది. దీనికోసం మనం ఆన్లైన్ లో గానీ ఆఫ్లైన్ లో గానీ రెండింటిలో కూడా మనం అప్లై చేసుకోవచ్చండి. అప్లై విధానం ఎలా ఉంటుందంటే ఏ విధంగా అయితే అడల్ట్స్ చేస్తాం అంటే పెద్దలకు చేస్తాం అదే విధంగా ఉంటుందండి. ఫస్ట్ గా మీరు NSDL official website ని విజిట్ చేయాలండి. అది మన స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాం, క్లియర్ గా చూడండి. అదేంటంటే https://www.onlineservices.nsdl.com/spam/enduserregistercontact.html ఇదండి వెబ్సైట్. ఈ వెబ్సైట్ లో మీరు క్లిక్ చేయాలండి. క్లిక్ చేయగానే అక్కడ న్యూ అప్లికేషన్ పై క్లిక్ చేసి పాన్ టైప్ అనేది new pan Indian citizen category అంటే ఫామ్ 49A category కింద ఇండివిజువల్ మీరు ఎంపిక చేసుకోవాలండి. ఆ తర్వాత ఆ ఎవరైతే మైనర్ ఉన్నారో వారి యొక్క పేరెంట్ డీటెయిల్స్ కానీ యొక్క పేరెంట్ సిగ్నేచర్స్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అక్కడ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేయాలి. అప్పుడు కొత్త వెబ్ పేజీలో representative SSC or your parent details, అదేవిధంగా minor photo and required documents మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దానికి అవసరమైనటువంటి ఫీజు చెల్లించి అక్కడ సబ్మిట్ పై క్లిక్ చేయాలండి. క్లిక్ చేయగానే మీకు సక్సెస్ అయిన తర్వాత, అంటే ఆ పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత మీకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది ఇష్యూ అనేది అవుతుందండి. అంతేకాకుండా ఫిజికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎంచుకున్నట్లయితే మీరు అప్లై చేసినటువంటి 15 రోజుల్లో మీరు ఈ 15 రోజుల్లోనే మీరు డాక్యుమెంట్స్ ని NSDL protein లేదా UTIITSL అనే అడ్రస్ కి మీరు పంపించాల్సి ఉంటుందండి. ఆ తర్వాత ఇలా ఇష్యూ అయినటువంటి పాన్ కార్డులో మీ యొక్క పిల్లల ఫోటో గానీ సంతకం గానీ ఏమీ ఉండదండి, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పాన్ కార్డ్ అనేది ఆఫ్టర్ 18 ఇయర్స్, అంటే 18 ఇయర్స్ తర్వాత ఇది నిరుపయోగంగా మారుతుంది. మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బట్ పాన్ నెంబర్ మాత్రం అదే ఉంటుంది. So don't forget it. So ఇదండి పిల్లలకు సంబంధించినటువంటి పాన్ కార్డు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.